ఇదిగోండి, ఇదేంటో తెలుసా మీకు? పొగలు పొగలు వస్తుంది చూసారా? వెలక్కాయ అండి. మనం వెలక్కాయ ఉంటుంది కదా, మన వినాయక చవితికి పాల వెలక కడతాం చూసారు. ఏమంటారు దీన్ని? వుడ్ యాపిల్ అంటారా ఏమో, ఏమంటారో కామెంట్లో తెలియజేయండి, నాకు అంతగా తెలీదు. ఈ వెలక్కాయని, పచ్చి వెలక్కాయ అండి, కొట్టేసి దీన్ని కాస్త ఏం లేదండి, నీళ్లు వేసి ఉడికించాలన్నమాట. అప్పుడు ఉడికించి పచ్చడి చేసుకుంటే మన గొంతు పట్టేయకుండా ఉంటుంది. ఇది తిన్నా కూడా కొబ్బరి పచ్చడిలాగా టేస్ట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అలాగ పచ్చిగా ఇలా ఉడికించుకోకుండా చేసుకున్నారే అనుకోండి, గొంతు పట్టేస్తుంది అనమాట. తిన్న రోజు బాగానే ఉంటుంది, మర్నాడికి గొంతు రాదనమాట, అలా అయిపోతుంది పడని వాళ్ళకి. ఇలా చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి, దీంట్లోనే నేను ఉడికించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు వేయించిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోనండి, పోపు అయితే వేయించేసుకున్నాను. ఈ పచ్చడికి, వెలక్కాయ పచ్చడికి పోపు అనమాట. ఏం పోపు వేయించానో చెప్తాను మీకు నేను. ఎండుమిరపకాయలు, అలాగే ఇదిగో కనిపిస్తుంది కదండి, కంపల్సరీ ఇంగు వేసుకోవాలండో. ఇంగు వేసుకోకపోతే పచ్చడి ఏమంత రుచిగా ఉండదు. ఆ తర్వాత మీ ఇష్టం. ఇదిగోండి, ఇదేమో ఎండుమిరపకాయలు, అలాగే ఇంగువ, ఆవాలు, మెంతులు, కొంచెం మినపప్పు, కొంచెం అంటే కొంచెం అంత మినపప్పు, అది కూడా ఒక చిన్న కొద్దిగా ఆయిల్ తోటి వేయించుకున్నాను. చూసారా, ఆయిల్ ఎక్కడైనా కనిపిస్తుందా? ఇలానే ఉంటాయి మన వంటలన్నీ. వెయిట్ లాస్ రెసిపీస్ కదండి, హెల్తీగా ఉండాలని చెప్పి ఇలా చేస్తున్నాను. నచ్చినట్లయితే చేసుకోండి. మరి కాస్త ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు వేసుకుని వేయించుకోండి, ఏం పర్వాలేదు. ఇదిగోండి చూసారా, కరివేపాకు వేయించుకుని పెట్టుకున్నాను, లాస్ట్లో కలిపేద్దామని. పచ్చడి చేశాక పచ్చడి చూపిస్తాను మీకు. మన వెలక్కాయ పచ్చడి అయితే అయిపోయింది, ఇందులోనే వేసి చేసేసాను. కొంచెమే కదండి, చాలా చాలా కొంచెమే. చూసారా, ఇదిగోండి, నేను పోపు అది కూడా మీకు క్లియర్గా చూపించాను. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, అలాగే మినపప్పు, కొంచెం ఇంగువ. ఈ పోపు వేసేసుకుని మీ కారం తగ్గట్టుగా ఎండుమిరపకాయలు చూసుకుని వేసుకోండి. లాస్ట్లో ఒక పచ్చిమిరపకాయ వేసుకుని ఇలా కచ్చపచ్చగా వేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ పచ్చిమిరపకాయ ఉంది కదా, అట్లా వేసుకుంటే అన్నంలో అతుకు తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకొకటి చెప్తున్నాను, వెలక్కాయ మాత్రం ఖచ్చితంగా ఉడికించుకునే చేసుకోండి. పచ్చిది చేసుకున్నారే అనుకోండి, గొంతు బాగా పట్టేస్తుంది అనమాట. ఉడికించుకుని చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. I hope ఇది నేను మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఫాలో చేయండి, లైక్ చేయండి. ఓకేనా?